జూన్ రెండవ తేదీన తెలంగాణ రాష్ట్ర అవతరణ దశాబ్ది వేడుకలను వనపర్తి జిల్లాలో ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేయాలని జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్ ఆదేశించారు. జిల్లా సమీకృత కలెక్టర్ కార్యాలయాల సముదాయంలోని సమావేశ మందిరంలో తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకల సన్నద్ధతపై అన్ని శాఖల జిల్లా స్థాయి అధికారులతో సమావేశం నిర్వహించారు. వేడుకల ఏర్పాట్లపై కలెక్టర్ వారికి పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల ప్రకారం తెలంగాణ అవతరణ దినోత్సవ దశాబ్ది వేడుకల్ని జిల్లా సమీకృత కలెక్టర్ కార్యాలయాల సముదాయంలో జూన్ రెండవ తేదీన ఉదయం తొమ్మిది గంటలకు జాతీయ పతాక ఆవిష్కరణ జరుగుతుందని, ఇటు వేడుకలను ఘనంగా నిర్వహించేందుకు అన్ని రకాల ఏర్పాట్లు చేయాలని సూచించారు. సాంస్కృతిక కార్యక్రమాలను ఏర్పాటు చేయాలని సంబంధిత అధికారులకు సూచించారు.
రెడీ చేసుకోండి. అదేవిధంగా మెడికల్ టీమ్ అవైలబుల్ ఉండే విధంగా మీరు చూసుకోవాలి. Public address system and other arrangements regarding function చూసుకోవాల్సి ఉంటుంది. A O collectorate in coordination with ఈ వాతావరణంలో ఇవి జరగాలి కాబట్టి గతంలో ఏదైతే మనం చేస్తున్నామో అదే మాదిరిగా మీరు ప్రోటోకాల్ ఫాలో చేస్తే సరిపోతుంది. Basic arrangements regarding drinking water and other necessary. Next ఏంటంటే we have to acknowledge that the function is on second and which falls on Sunday. అదే రోజు ఎమ్మెల్సీ.